తిరుపతి జిల్లా రైల్వే కోడూరు టోల్గేట్ సమీప బస్టాండ్ వద్ద ఆవుల సమస్య తీవ్రంగా ఉండటం వలన రాత్రిపూట వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మబ్బులో ఆవులు తిరిగి దగ్గరకు వచ్చే కారణంగా బ్రేక్ కొట్టలేమని, ముఖ్యంగా బైక్ రైడర్లు, స్టూడెంట్స్, వ్యాపారస్తులు సమస్యను ఈవో గురు మోహన్కి వెల్లడించారు.
వల్ల ఏంటంటే ఈ ట్రాఫిక్లో కొద్ది రోజులుగా పోలీసులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఈ ట్రాఫిక్ ముఖ్యంగా ఏంటంటే పార్కింగ్ సమస్యలు కోడ్లు ఎక్కువ ఉన్నాయి. షాపుల ముందర బైకులు పెట్టడము, ప్లస్ తోపుడు బండ్లు అన్ని నడు రోడ్డు తీసుకొచ్చి అమ్మడం, కొత్త కొత్త వెహికల్ తీసుకొచ్చి కోడ్లు ఆపడము, వీటన్నిటి వల్ల ఏంటంటే కొద్ది రోజులు పోలీసు వారు చెప్పినటువంటి ఆ రెండు రోజులు బాగుంటుంది, క్లియర్గా ఉంటుంది. మళ్ళీ అందరూ కూడా ఆ రోడ్డు పైకి వచ్చేయడం వల్ల బయట ట్రాఫిక్ జామ్, అంబులెన్స్ అయితే కానీ, అత్యవసర వాహనాలు పోవడానికి కానీ, ఏదైనా ఒక బస్సు ప్రయాణాలు ఈ ట్రాఫిక్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. తిరుపతి జిల్లా రైల్వే కోడూరులో విపరీతమైన ఆవులు, ఈ పశువుల వల్ల ఏంటంటే చిన్నపిల్లలు, ఆడపిల్లలు, ముఖ్యంగా ఆటోలు, స్కూల్ పిల్లలు, కాలేజీ పిల్లలకు బైకుల ఇబ్బంది, ట్రాఫిక్ జామ్, వీటి వల్ల యాక్సిడెంట్లు, విపరీతమైన యాక్సిడెంట్లు. వీటిపైన ఏమీ చర్యలు లేవు. కనీసం అంటే వాళ్ళు పంచాయతీ వాళ్ళు ఓనర్లు పిలిపించి మాట్లాడకపోతే మా బైకుల వల్ల, కార్ల వల్ల కాకుండా ఆవుల వల్ల కూడా చాలా మంది ప్రమాద రోడ్డు ప్రమాదాలకు గురై చాలా మంది మృత్యువాత పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి ఈ రోడ్లలో ఉన్నటువంటి ఆవులన్నింటినీ కూడా వాళ్ళు ఓనర్లు పిలిపించి మాట్లాడడం చేయాలా, లేదంటే ఆవులు తీసుకుపోయి దూరం ఎక్కడన్నా వాటిని సేఫ్ ప్రొడక్షన్గా పెట్టాలని కోరుకున్నాం. రైల్వే కోడూరు పంచాయతీ ఈవో అయినటువంటి గురుమోహన్ గారికి మరి యొక్క పంచాయతీ యొక్క సిబ్బందికి.
నాగర్ కర్నూలు.